నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
పరలోక తండ్రి, పాపులను రక్షించువాడా, పరిశుద్ధుడువైన దేవా, నీకు స్తోత్రములు. అందరూ రక్షించబడాలని ఇచ్చ కలిగి దీర్ఘశాంతము చూపుచున్న మా దేవా, నీ సన్నిధిలో ప్రార్థించుటకు, స్తుతించుటకు, నీ కుమారుని శిలువ మరణము ద్వారా చిందించిన రక్తము చేత మా పాపములను కడిగి రక్షించిన దేవా, నీకు స్తోత్రములు. భారతదేశంలోని ఒడిశా రాష్ట్రంలోని గజపతి జిల్లా కొరకు, అందులోని పది మండలాలు మరియు పదహారు వందల పద్దెనిమిది గ్రామాల కొరకు ప్రార్థించటానికి నీ సన్నిధికి వచ్చాము. మా దేవా, ఆ జిల్లాలోని ప్రజలందరినీ మీ కృపచేత, కనికరము చేత రక్షించండి. ఆ ప్రాంతంలో పనిచేస్తున్న నీ సేవకుల మరియు విశ్వాసుల ద్వారా నీ రక్షణ సువార్త ప్రకటించబడుటకు మీ కృప చూపించండి. నీ సేవకులను లేవనెత్తండి. అక్కడి ప్రజలలో కుల, జాతి, మత భేదాలు లేకుండా అందరూ నీ గురించిన ఆలోచన వారి హృదయములో పుట్టునట్లు, వారు నీ తట్టు తిరుగునట్లు వారికి సహాయం చేయండి. నీ వెలుగు చేత వారిలో ఉన్న చీకటి నుండి విడిపించండి. మా దేవ, ఆ జిల్లాలో అపవాది మీ యందు విశ్వాసముంచకుండా కలుగు చేసిన ప్రతి అడ్డుగోడను కూల్చండి. ఆ జిల్లా ప్రజలందరినీ మరియు నాయకులను, అధికారులను రక్షించండి. ఆ జిల్లా అధికారులు, నాయకులు ప్రజల క్షేమము కొరకు మంచి పరిపాలన చేయునట్లు, వారు మీ తట్టు తిరిగి జ్ఞానము కలిగి నడుచుకొనున్నట్లు సహాయము చేయండి. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి సహోదరుడిని, ప్రతి సహోదరిని మీ కృపచేత ఆత్మీయముగాను, ఆర్థికంగాను, ఆరోగ్యంగాను బలపరిచి దీవించమని మీ సన్నిధిలో వేడుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.